Hello, ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నా. చాలా చల్లగా వర్షం పడుతుంది కదా బయట, మిరపకాయ బజ్జీలు తినాలనిపిస్తుంది. పిల్లలు ఇంకా ఏమి మమ్మీ అని అడిగిన్లు, అందుకే మిరపకాయ బజ్జీల కోసం రెడీ చేస్తున్నా. కొంచెం సోడా, ఓమా, పసుపు, ఉప్పు, ఎల్లిపాయ వేసిన. అన్నీ వేసేసుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం బియ్యం పిండి వేసుకోవాలా, కరకరలాడతాయి. ఇట్లా కలపాలా, అయితే పొంగినట్టు వస్తుంది ఆ పిండి అనేది. పిండి రెడీ. మిరపకాయలు ముందే చీల్చుకొని ఉంచుకున్నా నేను. అది చీల్చిన సైడు మన చేతు ఇట్లా మిరపకాయ మధ్యలో పెడితే అది ఒక పక్క మిరపకాయ ఉంటే ఒక పక్క బజ్జీ వస్తుంది, మంచిగా కాలుతుంది మిరపకాయ. అంటే ఇందులో మనం కారపొడి వేయం కదా, మిరపకాయతో సహా తినాలనుకున్న వాళ్ళు ఇట్లా మిరపకాయ మంచిగా కాలితే టేస్ట్, బజ్జీ టేస్ట్ అనేది పెరుగుతుంది. కడాయి చిన్నగా ఉండేసరికి నాలుగు నాలుగు వేసుకుంటున్నా. మిరపకాయ చీల్చుకొని గింజలన్నీ తీసేసిన. మిరపకాయ బజ్జీలు ఇట్లా అన్నీ ఒక్కొక్కటి కాల్చుకొని మంచిగా. ఇది ఆయిల్ పీల్చుకున్నందుకు నేను టిష్యూ పేపర్ వేసిన. ఎక్కువ ఆయిల్ పీల్చది, అరిపిండి వేసిన కదా నేను, అందుకని ఆయిల్ పట్టుకోదు. కానీ కొంచెం టిష్యూ పేపర్ మీద వేస్తే ఇట్లా అన్నీ కాల్చుకోవాలి వేసుకొని. పిల్లలు ఇవి మిర్చి కొంచెం ఘాటుగా బాగా ఘాటుగా ఉన్నాయి, అందుకే గింజలు తీసేసిన. అన్నీ ఇట్లా వేసుకోవాలి. అన్నీ వరిపిండి వేసేసరికి అంటే ఇట్లా కొంచెం కరకరలు వస్తాయి. అదే శనగపిండి అయితే కొంచెం మెత్తబడిపోతాయి, తొందరగా మెత్తబడిపోతాయి.